Dhootha Media, power of news.
Welcome to Dhootha Media. ఒక ఆసక్తికరమైన, కొంతవరకు ఆందోళన కలిగించే అంశం గురించి ఈ వీడియోలో చూద్దాం. శాస్త్రవేత్తలు కృత్రిమ మేధస్సు సాంకేతికతను ఉపయోగించి ఒక వ్యక్తి ఎప్పుడు మరణిస్తాడని అంచనా వేయగలిగే ఒక ఆల్గరిథంను అభివృద్ధి చేశారు. ఈ సాంకేతికత పేరు లైఫ్ టు వేక్. ఇది మన జీవితంలోని వివిధ అంశాలను విశ్లేషించి మరణ సమయాన్ని డెబ్బై ఎనిమిది శాతం ఖచ్చితత్వంతో ఊహించగలదని పరిశోధకులు చెబుతున్నారు. ఈ వీడియోలో ఈ ఆల్గోరిథం ఎలా పనిచేస్తుంది, దీని వెనుక ఉన్న సైన్స్ ఏమిటి అనే కోణంలో చర్చిద్దాం. ఈ వీడియో మీకు కొత్త ఆలోచనలను రేకెత్తిస్తుంది, అదే సమయంలో భవిష్యత్తు గురించి ఆలోచింపజేస్తుంది. మొదట ఈ లైఫ్ టు వేక్ ఆల్గోరిథం గురించి కాస్త తెలుసుకుందాం. ఈ సాంకేతికతను డెన్మార్క్, అమెరికాలోని పరిశోధకులు కలిసి అభివృద్ధి చేశారు. ఇది చాట్ జీపీటీ వంటి ట్రాన్స్ఫార్మర్ మోడల్స్ ను ఆధారంగా తీసుకొని పనిచేస్తుంది. సాధారణంగా ఒక ట్రాన్స్ఫార్మర్ మోడల్స్ భాషను విశ్లేషించటానికి, టెక్స్ట్ ను అర్థం చేసుకోవడానికి ఉపయోగిస్తారు. కానీ లైఫ్ టు వేక్ విషయంలో ఈ సాంకేతికతను మన జీవితంలోని సంఘటనలను విశ్లేషించటానికి ఉపయోగించారు. ఉదాహరణకు మీరు ఎప్పుడు పుట్టారు, ఎక్కడ నివసిస్తున్నారు, మీ ఆదాయం ఎంత, మీ ఆరోగ్యం ఎలా ఉంది, ఇలాంటి అనేక వివరాలను ఈ ఆల్గరిథం సేకరిస్తుంది. ఈ వివరాలను ఒక గణిత రూపంలో అంటే వెక్టర్ స్పేస్ లో మార్చి వాటిలోని నమూనాలను గుర్తిస్తుంది. ఈ నమూనాల ఆధారంగా ఒక వ్యక్తి జీవితంలో ఏం జరగొచ్చు, మరణం ఎప్పుడు సంభవించొచ్చో అంచనా వేస్తుంది. ఈ ఆల్గరిథం ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవటానికి ఒక ఉదాహరణ చూద్దాం. డెన్మార్క్ లో అరవై లక్షల మంది వ్యక్తుల జీవిత డేటాను ఈ పరిశోధకులు సేకరించారు. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై వరకు వారి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆదాయం, నివాసం, పని గంటలు వంటి వివరాలను రోజువారీ స్థాయిలో విశ్లేషించారు. ఈ డేటాను ఒక భాషలా భావించండి. ఒక వాక్యంలో పదాలు ఒక క్రమంలో ఉంటాయి కదా, అలాగే ఒక వ్యక్తి జీవితంలో సంఘటనలను ఒక క్రమంలో ఉంచి వాటిని ఆల్గరిథం అర్థం చేసుకుంటుంది. ఉదాహరణకు రెండు వేల పదిహేనులో ఇరవై వేల రూపాయల జీతానికి మీరు ఒక కంపెనీలో ఉద్యోగం చేశారు అనే సమాచారాన్ని ఒక కోడ్గా మార్చి దాన్ని విశ్లేషిస్తుంది. ఈ విధంగా వేల సంఘటనలను విశ్లేషించి ఒక వ్యక్తి జీవితం ఎలా సాగుతుందో, ఎప్పుడు ముగుస్తుందో అంచనా వేస్తుంది. ఈ ఆల్గరిథం ఖచ్చితత్వం గురించి మాట్లాడితే ఇది డెబ్బై ఎనిమిది శాతం సరిగ్గా అంచనా వేస్తుందని పరిశోధకులు చెబుతున్నారు. ఉదాహరణకు ముప్పై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య వయసున్న వ్యక్తుల డేటాను తీసుకొని రెండు వేల పదహారు తర్వాత నాలుగు సంవత్సరాల్లో ఎవరు బతికారు, ఎవరు మరణించారు అని అంచనా వేశారు. ఈ పరీక్షలో లైఫ్ టు వేక్ డెబ్బై ఎనిమిది శాతం ఖచ్చితత్వంతో ఫలితాలను ఇచ్చింది. ఇది ఇతర సాంప్రదాయ ఆల్గరిథంల కంటే పదకొండు శాతం ఎక్కువ ఖచ్చితత్వం. అంటే ఈ సాంకేతికత ఇప్పటి వరకు ఉన్న ఇతర పద్ధతుల కంటే చాలా శక్తివంతమైంది. అయితే ఇది పూర్తిగా ఖచ్చితమైనది కాదు, ఎందుకంటే ప్రమాదాలు, గుండెపోటు వంటి అనూహ్య సంఘటనలను ఇది ఖచ్చితంగా అంచనా వేయలేదు.
ఇప్పుడు ఈ ఆల్గరిథం ఏ ఆధారంగా అంచనాలు వేస్తుందో చూద్దాం. ఇది అనేక అంశాలను పరిగణలోకి తీసుకుంటుంది. ఉదాహరణకు ఎక్కువ ఆదాయం ఉన్నవారు, నాయకత్వ బాధ్యతలు నిర్వహించేవారు సాధారణంగా ఎక్కువ కాలం జీవిస్తారని ఈ ఆల్గరిథం గుర్తించింది. అదే సమయంలో తక్కువ ఆదాయం, మానసిక ఆరోగ్య సమస్యలు లేదా కొన్ని నైపుణ్యం ఉన్న ఉద్యోగాలు చేసేవారిలో మరణం త్వరగా సంభవించే అవకాశం ఉందని తెలిపింది. ఈ అంశాలు సామాజిక శాస్త్రాల్లో ఇప్పటికే ఉన్న పరిశోధనలతో సమానంగా ఉన్నాయి. అంటే ఈ ఆల్గరిథం కేవలం కొత్త సాంకేతికతను ఉపయోగించటమే కాదు, సామాజిక ఆరోగ్య సంబంధిత నమూనాలను కూడా ధృవీకరిస్తోంది. ఈ సాంకేతికత యొక్క ప్రయోజనాలు ఏమిటో చూద్దాం. లైఫ్ టు వేక్ వంటి అల్గారిథంలు ఆరోగ్య సంరక్షణలో విప్లవాత్మక మార్పులు తీసుకురాగలవు. ఉదాహరణకు ఒక వ్యక్తి ఆరోగ్యంలో ఏ సమస్యలు రావచ్చో ముందుగా గుర్తించి నివారణ చర్యలు తీసుకోవచ్చు. రొటీన్ ఆరోగ్య తనిఖీలు, జీవనశైలి మార్పులు లేదా ముందస్తు చికిత్సలు వంటివి సిఫారసు చేయొచ్చు. అలాగే ఈ సాంకేతికత జనాభా ఆధారిత పరిశోధనలకు ఉపయోగపడుతుంది. ఏ రకమైన జీవనశైలి ఎక్కువ ఆయుష్నిస్తుంది, ఏ అంశాలు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి అనే విషయాలను అర్థం చేసుకోవచ్చు. ఇది ఆరోగ్య విధానాలను రూపొందించడంలో, సమాజంలో ఆరోగ్య స్థాయిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అయితే ఈ సాంకేతికతతో కొన్ని సవాళ్లు, ఆందోళనలు కూడా ఉన్నాయి. మొదటి సమస్య గోప్యత. ఈ ఆల్గరిథం పనిచేయడానికి వ్యక్తిగత డేటా అవసరం. ఈ డేటా ఎలా సేకరించబడుతుంది, ఎక్కడ నిల్వ చేయబడుతుంది, ఎవరు దీన్ని ఉపయోగిస్తారు అనే ప్రశ్నలు ముఖ్యమైనవి. ఒకవేళ ఈ డేటా తప్పుగా ఉపయోగించబడితే వ్యక్తుల గోప్యత దెబ్బతింటుంది. ఉదాహరణకు బీమా కంపెనీలు ఈ సాంకేతికతను ఉపయోగించి ఎవరికి బీమా ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అని నిర్ణయించవచ్చు. ఇది నీతిపరమైన సమస్యలను లేవనెత్తుతుంది. బీమా వ్యవస్థ యొక్క ప్రాథమిక సూత్రం ఏమిటంటే రిస్క్ ను అందరూ పంచుకోవడం. కానీ ఈ ఆల్గరిథం రిస్క్ ను ఖచ్చితంగా చెప్పగలిగితే బీమా వ్యవస్థ పనితీరు మారిపోతుంది. రెండవ సమస్య, ఈ అంచనాలు మానసికంగా ప్రభావితం చేస్తాయి. ఒక వ్యక్తి తన మరణం ఎప్పుడు సంభవిస్తుందో ముందుగానే తెలుసుకుంటే అది వారి జీవన విధానంపై ప్రభావం చూపవచ్చు. కొందరు ఈ సమాచారాన్ని సానుకూలంగా తీసుకొని తమ జీవన శైలిని మెరుగుపరుచుకోవచ్చు. కానీ మరికొందరు ఆందోళనకు, భయానికి గురి కావచ్చు. ఈ మానసిక ప్రభావాన్ని ఎలా నిర్వహించాలి అనేది ఒక పెద్ద సవాల్. అందుకే పరిశోధకులు ఈ సాంకేతికతను వ్యక్తిగత అంచనాల కోసం కాకుండా సామాజిక పరిశోధనల కోసం ఉపయోగించాలని సిఫారసు చేస్తున్నారు. మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే ఈ ఆల్గరిథం డెన్మార్క్లోని డేటా ఆధారంగా అభివృద్ధి చేయబడింది. డెన్మార్క్ ఒక సంపన్న దేశం. అక్కడ ఆరోగ్య వ్యవస్థ, సామాజిక నిర్మాణం చాలా బలంగా ఉంది. కానీ ఇతర దేశాల్లో, ముఖ్యంగా భారతదేశం వంటి వైవిధ్యమైన సమాజాల్లో ఈ ఆల్గరిథం అంత ఖచ్చితంగా పనిచేస్తుందా అనేది ప్రశ్న. ఉదాహరణకు భారతదేశంలో ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక వైవిధ్యం చాలా ఎక్కువ. ఈ ఆల్గరిథంను ఇక్కడ వర్తింపజేయాలంటే ఇంకా చాలా పరిశోధన అవసరం. అలాగే డేటా లభ్యత, డేటా నాణ్యత కూడా ఒక సవాలు. ఈ సాంకేతికత భవిష్యత్తులో ఎలా ఉపయోగపడుతుందో ఆలోచిద్దాం. ఒకవేళ ఈ ఆల్గరిథం ఆరోగ్య సంరక్షణలో ఉపయోగపడితే వ్యక్తులు తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవటానికి సహాయపడవచ్చు. అలాగే ఆర్థిక ప్రణాళిక, రిటైర్మెంట్ ప్లానింగ్ వంటి విషయాల్లో కూడా ఈ సమాచారం ఉపయోగపడవచ్చు. కానీ ఈ సాంకేతికతను జాగ్రత్తగా ఉపయోగించాలి. దీన్ని తప్పుగా ఉపయోగిస్తే సమాజంలో అసమానతలు, వివక్షతలు పెరిగే ప్రమాదం ఉంది.
చివరిగా ఈ సాంకేతికత మన జీవితంలో ఒక కొత్త దశను తీసుకొస్తుంది. ఇది మనకు మన భవిష్యత్తును అర్థం చేసుకోవటానికి, మన జీవనశైలిని మెరుగుపరుచుకోవటానికి సహాయపడుతుంది. అయితే ఈ సాంకేతికతను ఎలా ఉపయోగించాలి, ఎక్కడ పరిమితులు విధించాలి అనే చర్చ సమాజంలో జరగాలి. మరి మీరు ఈ అంశం గురించి ఏమనుకుంటున్నారు? ఈ ఆల్గరిథం మన జీవితంలో సానుకూల మార్పులు తెస్తుందా, లేక కొత్త సవాళ్లను సృష్టిస్తుందా? కామెంట్స్ లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Keep watching Dhootha Media.
For more updates, please subscribe Dhootha Media.